నా పేరు మాజేటి లల్లి అండి. మాది మంగళగిరి. మేము ఇక్కడ మంగళగిరి మహాక్షేత్రంలో ఉన్నామండి. ఈరోజు మంగళగిరి పానకాల స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. ఈరోజు రెండవ రోజు ధ్వజారోహణం మరియు గరుడ ముద్ద. ధ్వజారోహణం అంటే ఏంటంటే, ఈరోజు గరుడ గరుడ వాహనాన్ని, గరుడుణ్ణి ఒక వస్త్రం మీద వేసి ధ్వజస్తంభానికి పైన ఎగరవేస్తారండి. ఈ రోజు నుంచి బ్రహ్మాది దేవతలు ఈ మహాపుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి బ్రహ్మోత్సవాలకి అన్ని దేవుళ్ళని ఆహ్వానించినట్టేనండి. ఇవాళ నుంచి రేపటి నుంచి ఒక్కొక్క వాహనం మీద మన పానకాల రాయుడు, మన నరసింహస్వామి, శ్రీదేవి భూదేవి సమేతంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలలో పాలు పంచుకున్నట్టేనండి. ఈరోజు గరుడ ముద్ద గరుడ ముద్ద విశిష్టత ఏంటంటే, సంతానం లేని భార్యాభర్తలు ఉదయం నుంచి సాయంత్రం దాకా కఠోర ఉపవాసం చేసి సాయంత్రం ఈ గరుడ ముద్దను తీసుకుంటారండి. దీనివల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని చరిత్రలో ఒక ప్రఖ్యాతి అండి. ఇది వాస్తవం. ఇది ఈరోజు విశిష్టత. ఈరోజు ఈ కార్యక్రమం అయిన తర్వాత రేపటి నుంచి ఒక్కొక్క వాహనం మీద దేవదేవుడు మన మంగళగిరి పురక్షేత్రంలో విహరిస్తాడు. పూర్తి వివరాలు మొత్తం టైం ఛానల్లో అందరూ వీక్షించండి.
భక్తులకు ఆహ్వానం. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం మంగళగిరి నందు బ్రహ్మోత్సవాలలో భాగంగా తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం తొమ్మిది గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ నరసింహస్వామి వార్ల ముత్యాల పందిరి వాహన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుచున్నది. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారిని దర్శించి తరించి తీర్థ ప్రసాదాలు స్వీకరించ ప్రార్థన. ఇట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి, శాశ్వత కైంకర్య పరులు డాక్టర్ అంగ ఉపేంద్ర వర్మ, విజయవాడ.
క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు ఆదివారం ధ్వజారోహణం వేడుకగా జరిగింది. ఈ ఉత్సవానికి కైంకర్యపరులుగా మంగళగిరి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ ప్రతినిధులు వ్యవహరించారు. ఆదివారం సెలవు దినం కావడంతో దేవాలయ ప్రాంగణం పరిసరాలు భక్తజనులతో రద్దీ నెలకొంది. ఉత్సవ ఏర్పాట్లపై దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ దీవి అనంత పద్మనాభాచార్యులు, శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చక స్వాములు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు.
గాయత్ర్యై గాయత్రి విష్ణుభే తిష్ట జగత్తే జగత్తే విష్ణుభే బ్రహ్మన్ ప్రోక్షిష్యామి ప్రోక్ష యజ్ఞం దేవతావర్ధయత్వ నాగస్య పృష్ఠేయమానోస్తు సప్తర్షీణాం శిష్యామి ప్రోక్ష యజ్ఞం దేవతా దేవేభ్యః.
రామనే అక్కడ పెట్టొచ్చింది, ఇక్కడ చూద్దాం. జయ నారసింహ, జయ జయ నారసింహ. మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నృసింహ విద్యా నృసింహో దరుణం నృసింహ స్వామి నృసింహ సకలం నరసింహ. మన మంగళాద్రి పురాధీశ్వరుడు, మన అందరి సంరక్షకుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామివారు. స్వామివారికి ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మచే మొదలుపెట్టినటువంటి కార్యక్రమం ఆరంభించినటువంటి ఈ యొక్క ఉత్సవాన్ని బ్రహ్మోత్సవంగా చెప్పబడుతుంది. శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో నుంచి భూలోకానికి వచ్చిన తర్వాత లక్ష్మీదేవితో వివాహ మహోత్సవం అప్పుడు బ్రహ్మ చేశారంట. కాబట్టి ఆ యొక్క ఉత్సవాన్ని బ్రహ్మోత్సవంగా చెప్పబడుతుంది మన పురాణాల్లో. ఈ రోజున స్వామివారికి మొట్టమొదటి ఘట ఘటత్వంగా వైఖానస ఆగయుక్తంగా స్వామివారికి ధ్వజారోహణ, ధ్వజము మీద ఆరోహణ చేస్తారు. ఎవరిని? గరుత్మంతుడిని. ఈరోజు ఉదయం స్వామివారికి ఈ యొక్క స్వాములందరికీ కూడా, అర్చక స్వాములకి కానీ అదేవిధంగా యాజ్ఞిక స్వాములందరికీ కూడా ఈ యొక్క కంకణం కట్టుకున్నారు, దీక్షా కంకణం. ఈ యొక్క దీక్షా కంకణం స్వామి యొక్క అనుజ్ఞతో తీసుకొని వైఖానస ఆగయుక్తంగా విఘ్నస మహర్షి గురువు గారిచే వారి యొక్క అనుజ్ఞ తీసుకొని ఈ స్వాములందరికీ కూడా ఈ దీక్షా కార్యక్రమం అని చెప్పేసి ఇవాళ రోజున మధ్యాహ్నం జరిగింది ఆ కార్యక్రమం. ఆ దీక్ష తీసుకున్న తర్వాతే ఈ బ్రహ్మోత్సవం చేయటానికి అర్హులం అవుతాం మీ అందరం కూడా. ఈ యొక్క కార్యక్రమం ఈ రోజున స్వామివారి దగ్గర ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క ముఖమండపంలో ఎదురుగా ఉన్నటువంటి ఈ గరుడ మంత్రుడి వద్ద ఈ యొక్క గరుడ పటాన్ని పెట్టి దాంట్లో ఆవాహన చేసి ఈ యొక్క ధ్వజస్తంభం పైన గ్రామోత్సవంగా ఈ యొక్క గరుడ పటాన్ని తీసుకుని సుదర్శనమూర్తిని గరుడ పటాన్ని తీసుకొని గ్రామోత్సవంగా వెళ్తారు. ఈ గ్రామంలో నాలుగు రోడ్లు కలిసిన చోట కానీ, అదేవిధంగా పాడుబడిన బావిల వద్ద కానీ, కోనేరుల వద్ద కానీ, గృహాల వద్ద కానీ ఈ యొక్క బలి వేయటం కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ బలి ఎందుకు వేస్తారయ్యా అంటే ఈ యొక్క దుష్టగ్రహాలు కానీ ఇటువంటి గ్రహాలన్నీ కూడా వస్తాయి. కింగ్ పురుషులు అంటారు. వాళ్ళందరూ కూడా వచ్చేసి మన యొక్క భక్తుల మీద పడి మన హింసిస్తూ ఉంటాయి. మనకు అనేకమైన రోగాలు తీసుకొచ్చేటువంటి జరుగుతూ ఉంటాయి. అటువంటివన్నిటిని వారు కూడా స్వామివారు శాసిస్తారు. ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క బలిని తీసుకొని మీరు అందరూ కూడా మీ యొక్క స్థానాలకు వెళ్ళిపోయి భక్తులు ఎటువంటి ఆటంకం కలిగించవద్దని చెప్పేసి స్వామి శాసించడం జరుగుతుంది. అందువలన బ్రహ్మోత్సవాల్లో గ్రామ బలి అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. అది మన మంగళాద్రి క్షేత్రంలో అతి గొప్పగా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క బలి వేసి వచ్చి గ్రామోత్సవంలో వేసి వచ్చిన తర్వాత ఈ యొక్క ధ్వజస్తంభం దగ్గర గరుడ పటాన్ని ఆవాహన చేసి గరుడ ఆవాహన చేసిన తర్వాత గరుడ గజ్జలు, అదేవిధంగా అష్టదిక్పాల గజ్జలు ఇవన్నీ చదువుతారు. వీళ్ళందరినీ కూడా అష్టదిక్పాలందరినీ కూడా ఆవాహన చేస్తారు. ఈ గరుత్మంతుడిని ధ్వజస్తంభం యొక్క శిఖరాగ్రాన్ని ఉంచుతారు. అక్కడ గరుత్మంతుడిని పిలుస్తాడు ఇంద్రుణ్ణి, అష్టదిక్పాలందరినీ. అయ్యా, మా మంగళాద్రి క్షేత్రంలో మా యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది, మీ అందరూ రండి అని చెప్పేసి ఆహ్వానం చేస్తూ ఉంటాడు. ఈ ఆహ్వానం చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా వస్తారు ఇక్కడికి. ఈ యొక్క వీళ్ళందరూ కూడా ఈ స్వామివారి యొక్క ప్రసాదాన్ని వితరణ చేస్తుంటారు మనకి.
తనయం కృష్ణ త్వామహం శరణం గత.
ఈ గరుడ ప్రసాదాన్ని తీసుకున్నట్లయితే సంతానం లేనటువంటి దంపతులందరికీ కూడా ఈ స్వామి ప్రసాదం తీసుకున్న తర్వాత స్త్రీ యొక్క ఒడిలో వేస్తాం ప్రసాదాన్ని. ఆ ప్రసాదాన్ని స్వామి యొక్క ముఖమండలంలో కూర్చొని ప్రసాదం తీసుకున్నట్లయితే వీళ్ళందరికీ కూడా పితృదోషం కానీ వాళ్ళ యొక్క రాహు దోషాలు కానీ జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నా పోయి వాళ్ళందరికీ కూడా సంతాన భాగ్యం కలుగుతుందని చెప్పేసి మా మంగళాద్రి క్షేత్రంలో పురాణంలో రాసి ఉంది. అదేవిధంగా ప్రాచీన కాలం నుంచి ఇక్కడ ఈ విధంగా ఇవ్వటం మన మంగళాద్రి క్షేత్రంలో అది గొప్ప ప్రసాదం. మనందరికీ కూడా స్వామివారు ఇచ్చే ప్రసాదాన్ని, ఆ ప్రసాదాన్ని తీసుకున్నట్లయితే వాళ్ళందరూ సంతానం కలిగి మరుసటి సంవత్సరంలో వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క పిల్ల పాపలతో స్వామి దర్శన భాగ్యాన్ని కల్పించుకొని స్వామి యొక్క ఆశీస్సులు పొంది వెళ్ళటం ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ముకుంద మాధవాచ్యుత గోపాల పుండరీకాక్ష దేహి మే తనయం శ్రియం యదునాయక పద్మేశ దేహి
అందులో భాగంగా ఈ రోజున ధ్వజారోహణ కార్యక్రమం కావున భక్తులందరూ కూడా విచ్చేసి స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి మీ యొక్క వంశాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.
కృష్ణ సర్వేశ వాసుదేవ జగత్పతే చంద్రసూర్యాక్ష గోవింద పుండరీకాక్ష మాధవ అస్మాకం భాగ్య సత్పుత్రం దేహి ప్రియనందన మహ్యంచ పుత్ర సంతానం దాతవ్యం భవతా హరే వాసుదేవ జగన్నాథ గోవింద దేవకీసుత దేహి మే తనయం రామ కౌసల్య ప్రియనందన మాధవ దేవకీ గర్భ సంజాత యశోద ప్రియనందన దేహి మే తనయం రామ కృష్ణ గోపాల మాధవ గోపబాల మహాధన్య గోవిందాచంద్రో దిశతు దిశతు పుత్రం వంశ విస్తార హేతోః రామ రాఘవ గోవింద దేవకీసుత మా విఖ్యాతా పరిషత్సు వేద విభుషాం తస్మై నమస్కుర్మహే.
నారాయణాః. శ్రీమత్సుధావార్థి సుధాదినాథ పాదారవిందార్చన తత్పరశ్రీః
సవైనతేయో వినతాత్మజోసౌ ఖగేశ్వరో నః శుభమాతనోతు.
సువర్ణవర్ణాభుజ గోపవీతి నాగాంతకో విష్ణురథ సుపర్ణః.
లక్ష్మీ నరసింహ గోవింద,
లక్ష్మీ నారసింహ గోవింద,
మంగళాద్రి నారసింహ గోవింద,
మంగళాద్రి నివాసాయ తుంగ మంగళదాయనే.
రాజ్యలక్ష్మీ సమేతాయ నారసింహాయ మంగళం వాసుదేవ నాసికనాఖ్యాష్టాదశగణ పరివేష్టితం
గరుడౌ హిరణ్యరత్నపీయూషత్రిమేకలోద్ధారిత చతుర్పత్రపీఠోపరి
హిరణ్యరత్న పీయూష చతుర్పత్ర పీఠోపరి అష్టదళ పద్మకర్ణికా మధ్య ప్రతిష్ఠిత సంభ్రమాణ దర్భమానాలంకృత.
ప్రమాణ దర్భమానాలంకృత సౌలగ్న పరకత్రయధ్వజ.
పిలచితిరా నారసింహ ఈ వేళ నన్ను బ్రోవగావేళ
ఫలితముగా పిలచితిరా.
నారసింహ ఈ వేళ నన్ను బ్రోవగావేళ లలితముగా.
పిలచితిరా.
కొండ మీద కొలువు తీరి పానకము చేసి, కొండ మీద కొలువు తీరి
పానకము చేసి
చేరవచ్చు భక్తుల బాధలన్నీ తొలగిస్తూ, చేరవచ్చు బాధలన్నీ బహుళ హృదయాల నీవు దీపించు స్వామి, బహుళ హృదయాల నీవు దీపించు స్వామి, సదా నిన్ను పూజించు నాదు మొర వినవేమి, సదా నిన్ను పూజించు నాదు మొర వినవే.
భక్తుల తొలగించు లలితముగా పిలచితిరా.
నారసింహ ఈ వేళ
నన్ను బ్రోవగావేళ,
నారసింహ ఈ వేళ నన్ను
బ్రోవగావేళ
లలితముగా
పిలచితిరా.
సకల.